ఏపీ సచివాలయంలో పలు శాఖల అధికారులతో సీఎం చంద్రబాబు సమీక్షలు నిర్వహించనున్నారు. కాసేపట్లో రాష్ట్ర ఆర్థిక సంఘం సమావేశంలో పాల్గొంటారు. అనంతరం పర్యటన పాలసీపై సమీక్ష నిర్వహిస్తారు. ఆయా శాఖల అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకోనున్నారు. ఇక ఈ విషయంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి రాజ్ కుమార్ ఫోన్లో అందుబాటులో ఉన్నారు. రాజ్ కుమార్, చెప్పండి, సీఎం ఏ ఏ అంశాలపై చర్చించనున్నారు?
ముఖ్యంగా సీఎం చంద్రబాబు ఈరోజు 11:15 ఆ సచివాలయానికి వెళ్ళబోతున్నారు. 11:30కు ఆర్థిక సంఘానికి సంబంధించి కూడా ఉన్నటువంటి ఏదైతే ఇటు సమావేశం ఉందో ఈ సమావేశానికి సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ పలు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నట్లు పవన్ కళ్యాణ్ తో పాటు సీఎం చంద్రబాబు కూడా ఈ రోజు పలు సమీక్షలు చేయబోతున్నారు. కాబట్టి ఈ రోజు ఇరువురు నేతలు కూడా భేటీ అయ్యే అవకాశం కొంత కనపడుతుంది. మరొకవైపు 12:30కు పర్యాటకానికి సంబంధించి కూడా పాలసీ పైన సీఎం చంద్రబాబు సమీక్షించినట్టు కూడా తెలుస్తుంది. ఈ సమీక్షను ముగిసిన తర్వాత ఆయన మళ్ళీ నేరుగా కూడా ఉండవల్లి నివాసం చేశారు. ప్రధానంగా ఈ పాలసీలన్నిటిపైన ఏదైతే ఆంధ్రప్రదేశ్ ను టూరిస్ట్ హబ్ గా మార్చాలనే ఒక దృఢ సంకల్పంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందో దానికి అనుగుణంగానే ఆ విధి విధానాలన్నింటినీ కూడా తయారు చేయాలని, పాలసీని ఇది రూపొందించాలని కూడా అటు మంత్రి కందుల దుర్గేష్ కు అదేవిధంగా అధికారులకు చాలా స్పష్టంగా చెప్పబోతున్నారు. ఈ రోజు దీనికి సంబంధించినటువంటి సమావేశాలు జరగబోతుంది. జైదా.
Right, thank you Raj Kumar.